Hi friends, welcome to my channel. Aravinda Manisha కడుపులో ఉన్న ఆడపిల్ల కోసమే తనని కోడలిగా ఒప్పుకుందని తెలుసుకున్న మనీషా ఎలాగైనా అబార్షన్ అవ్వాలని, ఆ నేరం లక్ష్మిపై నెట్టేయాలని ప్లాన్ చేస్తుంది. ఇక లక్ష్మి ఉగాది కోసం మాప్తో ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉండగా మనీష కావాలని వచ్చి జారి కింద పడినట్టు యాక్టింగ్ చేయబోతుండగా లక్ష్మి మనీష కింద పడకుండా ఆ మాప్తో మనీష ముఖంపై ఆ మాప్ని పెట్టి బ్యాలెన్స్ చేస్తూ మనీష కింద పడకుండా ఆపేస్తుంది. ఆ తర్వాత దేవయాని తన యాక్టింగ్ని చేస్తూ లక్ష్మి కావాలని ఇలా చేసింది, ఉగాది పండుగ పేరుతో మనీషాని కింద పడేసి తన కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూసింది అని దేవయాని అరుస్తూ ఉండగా ఇక జాను కూడా లేదత్తయ్య గారు, ఇదంతా మా అత్తయ్య గారు దేవయాని ఆంటీ గారే చేశారు, అక్కడ ఆయిల్ పోయడం నేను చూశాను అని జాను అంటూ ఉంటుంది. వివేక్ కూడా అమ్మ నువ్వు ఆయిల్ తీసుకెళ్లడం నేను కూడా చూశాను అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. అసలు లక్ష్మిని ఇరికించడానికి దేవయానియే స్టెప్స్ పైన ఆయిల్ పోసి మనీషా ని రమ్మని సిగ్నల్ ఇస్తుంది. అప్పుడే లక్ష్మి ఫ్లోర్ క్లీన్ చేసేటప్పుడు మనీషా కావాలనే వచ్చి జారి పడబోయినట్టు యాక్టింగ్ చేస్తుండగా మోప్ని బ్యాలెన్స్ చేస్తూ మనీషా కింద పడకుండా లక్ష్మి కాపాడుతుంది. ఇక నిజం తెలుసుకున్న అరవింద దేవయానిని లాగి పెట్టి ఒక్కటి కొట్టి ఇంకొకసారి ఇలా చేస్తావంటే నీ పీక పిసికి చంపేస్తా అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది దేవయాని అరవిందకి. అరవింద కొట్టిన చెంప దెబ్బతో షాక్ అయి చూస్తూ ఉంటుంది దేవయాని. మనీషా కడుపులో బిడ్డ లేదని అరవింద ఎలా తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.